ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తావిద్రుమహేమనీలధవళఛాయైర్ముఖైః తీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరద అభయాంకుశకశ శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ గాయత్రీమాత అనుగ్రహ ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ, భగవాన్ శ్రీ సత్యసాయి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్నం గారు రచించిన సంధ్యావందనంలోని పద్నాలుగవ భాగం సూర్యోపస్థాన మంత్రములు ప్రత్యేకత అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఏ రీతిగా అయితే ఏ మంత్రానికైనా ముందుగా గాయత్రి మంత్రం జపించుతామో అదే రీతిగా ప్రతిరోజు మన శారీరక మానసికమైన ఆరోగ్యం పవిత్రత కోసం త్రికాల సంధ్యోపాసన చేయాలి. ప్రతిరోజు శారీరకమైన పరిశ్రమ చేస్తూ మానసికంగా శ్రమిస్తూ కొంత శక్తిని వ్యయం చేస్తూ ఉంటాం. ఈ కోల్పోయిన శక్తిని తిరిగి మనలో నెలకొల్పుకోవాలి కదా. అందుకు చేసే సాధనే సూర్యోపస్థాన మంత్రాలతో సూర్యదేవుని స్తుతించటం. సూర్యోపస్థాన మంత్రాల వల్ల శారీరక మానసికమైన శక్తి కలగటమే కాదు, మనలో ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరుస్తుంది అన్నారు మహాపండితులు ఉపాసకులు అయిన శ్రీ గంగాధర్జీ శాస్త్రి.
సంధ్యావందనం చేయటం అనేది ప్రారంభ దశలో ఒక సాధారణమైన దినచర్యలో ఒక అంశం కావచ్చు. కానీ ప్రతిరోజు నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఆచరించటం చేత అది ఒక సంస్కారం అవుతుంది. నేటి సంస్కారమే రేపటి ఆధ్యాత్మిక సాధన. నేటి ఆధ్యాత్మిక సాధనయే రేపటి మానసిక పరిణతి. నేటి మానసిక పరిణతియే రేపటి సాధన సఫలత. ఇది భారతీయ సంస్కృతిలో గల మన ఆచారాల ఆచరణల వెనుక గల పరమార్థం. సంధ్యావందనం, సంధ్యోపాసన, ఆత్మ సాక్షాత్కారం అనే మెట్లు ఈ పరిణామం యొక్క ప్రతిఫలములే. కర్మ ప్రధానము, సంస్కారము రెండవది, సాధన మూడవది, మానసిక పరిణామం నాల్గవది. మానసిక పరిణామం చేతనే లక్ష్యం సాధించబడుతుంది. మానసిక సంస్కారం ఏర్పడక, మానసిక పరిణామం లేక ఏ రీతిగా లక్ష్యం అందుకోగలరు అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. శ్రీ దయానంద సరస్వతి వేదమంత్రములకు ప్రత్యేకమైన వివరణ, వ్యాఖ్యానం అందించిన ఆధునికులలో ఒకరు. వారి యొక్క వ్యాఖ్యాన సరళిలో శ్రీ అన్నే కేశవార్య శాస్త్రి గారు సంధ్య అగ్నిహోత్రాది పంచమహాయజ్ఞములు అనే చిన్న పుస్తకం పంతొమ్మిది వందల ముప్పైలో ప్రచురించారు. దీనికి గల ఒకే ఒక ప్రతి శ్రీ రామకృష్ణ మఠం హైదరాబాదు గ్రంథాలయంలో ఉంది. సూర్యోపస్థాన మంత్రాలకు గల ప్రత్యేకతను వారు ఇలా వ్రాశారు. ప్రతి మానవుడు కర్తవ్య పాలనం కొరకే జన్మించాడు. మానవ కర్తవ్యాలు మూడు రీతులుగా ఉంటాయి. ఒకటి, తనకై తాను చేసుకునేవి. రెండు, ఇతరులకై చేయవలసినవి. మూడు, పరమేశ్వరుని ఉద్దేశించి చేసేవి. సంధ్యావందనంలో గల ఇంద్రియ స్పర్శ, మార్జనము, ప్రాణాయామము, అఘమర్షణముల ద్వారా తన ఇంద్రియములు దృఢముగను, ఆరోగ్యముగను, పవిత్రముగను ఉండవలెనని, దాని వలన యశస్సు లభించునని, హృదయ పవిత్రత చేత పరమేశ్వరుని యందు ప్రీతి కలుగునని ఆయా వేదమంత్రముల ఆశయం. సంధ్యోపాసనలో ఇది తనకై తాను చేసుకునే కర్తవ్యం. పరిక్రమ మంత్రముల యందు యో అస్మాన్ ద్వేష్టి యం వయం ద్విష్మంతం ఓ జంభే దద్మహ అని ఉన్నది. ఇదే పాపాత్ములైన ఇతరుల ఎడ చేయవలసిన కర్తవ్యం. వారిని ఈశ్వర నియమములకు అప్పచెప్పుటయే ఆస్తికులు భక్తులు అయిన వారు చేయవలసిన కర్తవ్యం. అధర్మాత్ములకై వగచి వారితో కలహించటం ఆస్తికుల పని కాదు. సహనశీలుడై శుభాశుభ కర్మముల ఫలితములను పరమాత్మ అనుగ్రహించగలడని శాంతభావము వహించి తన కర్తవ్యములను నెరవేర్చవలెను. ఇదియే అధర్మాత్ముల పట్ల ప్రవర్తించవలసిన కర్తవ్యం. ఇక మూడవది, పరాత్పరుని దివ్య గుణము గానము చేసి అతని గుణముల వలనే తన గుణములను కూడా మార్చుకొనుటకు ప్రయత్నింపవలెను. సూర్యోపస్థాన మంత్రములలో పరమాత్మునిలో గల ఇరువది దివ్య గుణాలు కీర్తింపబడినాయి. అందు ఏ ఒక్కటి చేపట్టినను మానవుడు తరించగలడు. ఇది ఏ మానవుడు పరమాత్మ పట్ల చేయగల కర్తవ్యము. భక్తులు, ఆస్తికులు ఈ మూడు కర్తవ్యములను సంధ్యోపాసన ద్వారా గ్రహించగలరు అని తమ గ్రంథంలో శ్రీ అన్నే కేశవార్య శాస్త్రి గారు వ్రాస్తారు. తల్లిదండ్రులను సేవించటం ద్వారా పితృ రుణాన్ని, హోమం చేయటం ద్వారా యజ్ఞం ద్వారా దేవరుణాన్ని, సంధ్యోపాసన ద్వారా ఋషి రుణాన్ని తీర్చుకొనవలెనని శ్రీ దయానంద సరస్వతి అంటారు. సూర్యోపస్థానములోని ఒక్కొక్క మంత్రము దాని ప్రయోజనాన్ని పరిశీలిద్దాం. సూర్యోపస్థానము అంటే సూర్య ఉపాసనయే. ఉపస్థానము అన్నా ఉప ఆసనము అనినా ఒకటే అర్థం చెబుతారు. సూర్యతత్వమునకు అత్యంత సన్నిహిత స్థానమున ఉంచుట అని సూర్యోపస్థానమునకు అర్థం. ఉపదేశం అంటే ఏదో ఒక మంత్రాన్ని చెవిన వేయటం కాదు, నీ స్వరూపమునందు నిన్ను ఉంచుటయే ఉపదేశము అనే పదానికి సరి అయిన అర్థము అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. సూర్యారాధన పూర్వకమైనవిగాను సూర్యదేవతా ప్రార్థన పూర్వకమైనవిగాను ఈ సూర్యోపస్థాన మంత్రములను గూర్చి వివరించారు. ఋగ్వేదం నుంచి, యజుర్వేదం నుంచి, అథర్వణ వేదం నుంచి కూడా ఈ సూర్యోపస్థాన మంత్రాలు తీసుకొనబడి సంధ్యావందనమునందు చేర్చబడినవని తెలుస్తోంది. సూర్య ఉపాసన అంక్ కళ్యాణ్ హిందీ పత్రికలో ప్రముఖ ఉపాసకులు కొన్ని సూర్యోపస్థాన మంత్రముల ఫలమును గూర్చి వివరించారు. ఉద్వయం తమసస్పరిపశ్యంతో జ్యోతిరుత్తరం దేవం దేవత్రా సూర్యమగన్మ జ్యోతిరుత్తమం. ఈ మంత్రం ఋగ్వేదం ఒకటవ మండలం యాభైవ సూక్తం పదవ మంత్రం. సూర్యోదయ కాలంలో ఈ మంత్రంతో సూర్యదేవుని ఎవరు ఆరాధిస్తారో వారికి మానసికములైన దుఃఖములు కలిగినా అవి ఉపశమనం చెందుతాయి. ఈ మంత్రం జపిస్తూ ఏడు సార్లు జలాంజలి అంటే అర్ఘ్యం ఇవ్వాలని చెబుతారు. చిత్రం దేవానాముదగాదనీకం చక్షుర్మిత్రస్య వరుణస్యాగ్నేః ఆప్రాద్యా వా పృథివీ అంతరిక్షగుం సూర్య ఆత్మ జగతస్థస్తుషశ్చ. ఇది ఋగ్వేదం ఒకటవ మండలం నూట పదిహేనవ సూక్తంలో ఒకటవ మంత్రం.
చేతులలో సమిదలు ధరించి ఈ సూర్యోపస్థాన మంత్రాన్ని మూడు సంధ్యలలోనూ జపిస్తే వారికి వాంఛిత ఫలసిద్ధి మరియు ధనప్రాప్తి కలుగుతాయని మన వేద మహర్షులు నిరూపించారు. హగుం సశుచి షద్వసురంతరిక్ష సద్ధోతా వేది షదతి దిర్ధురోణ సత్ నృషద్వర సదృత సద్వ్యోమ సదబ్జ గోజా రుతజ అద్రిజ రుతం భ్రువత్. ఇది ఋగ్వేదం నాలుగవ మండలంలో నలభైవ సూక్తంలో ఐదవ మంత్రం. ఈ మంత్రాన్ని జపించటం ద్వారా అంతఃకరణ శుద్ధి కలిగి పవిత్రత ప్రసాదించబడుతుంది. తచ్చక్షుర్దేవహితం పురస్తాచ్చుక్రముచ్చరత్ పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం భవామ శరదశతగుం శృణవామ శరదశతం ప్రబ్రవామ శరదశతమజీతాశ్యామ శరదశతం జోక్చ సూర్యం దృశే. ఈ మంత్రం ఋగ్వేదం ఏడవ మండలంలో అరవై ఆరవ సూక్తంలో పదహారవ మంత్రం. ఈ మంత్రం ద్వారా దీర్ఘకాల జీవితం ప్రాప్తిస్తుంది. ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతన్మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువన విపశ్యన్. ఈ మంత్రం ఋగ్వేదం ఒకటవ మండలం, అలాగే యజుర్వేదంలో కూడా ఈ మంత్రం ఉన్నది. ఈ మంత్రాన్ని ప్రతి ఉదయం ఏడు వేల సార్లు జపించితే సకల వాంఛలు సిద్ధిస్తాయని చెబుతారు. ఆదిశంకరుల వారు తమ సంధ్యా భాష్యంలో ఈ సూర్యోపస్థాన మంత్రాలకు విశిష్టమైన వ్యాఖ్యానములు అందజేశారు. పరమేశ్వరుని యొక్క ప్రత్యక్ష అవతార ఆకారమే సూర్య భగవానుడు. పరమాత్ముడు అవ్యాకృతుడే అయినా సకల జీవకోటికి ప్రాణులకు జీవనము ప్రాణము అయిన సూర్యభగవానుడే ఆధారభూతుడు. అతడే జగత్తు యొక్క ఉత్పత్తికర్త, సర్వప్రకాశకుడు, సర్వశ్రేష్ఠుడు, సర్వుల చేత అభిలాషణీయుడు, పాపములను నశింపచేయువాడు, తేజోమయుడు అయిన సూర్యదేవుని ధ్యానిస్తాను. అట్టి సూర్యుడే నా బుద్ధులను అసన్మార్గముల నుండి అనగా దుర్మార్గము నుండి మరల్చి సన్మార్గమున ప్రవర్తింపజేయుగాక అంటూ సూర్యోపస్థాన మంత్రముల యొక్క ఆంతర్యాన్ని ఆదిశంకర భగవత్పాదులు వివరించారు. వేదములలో అద్వితీయ పరబ్రహ్మము యొక్క తత్వమే ప్రతిపాదింపబడింది. భూలోక, భూర్లోక, స్వర్లోకముల యొక్క సమిష్టి బ్రహ్మాండ స్వరూపమైన విరాట్ పదము చేత పరబ్రహ్మమే సూచింపబడింది. ఈ లోకమే విరాట్ స్వరూపము. ఈ మూడు లోకములలోనూ అనగా భూలోకములో అగ్నిగా, భువర్లోకమున వాయువుగా, స్వర్లోకమున సూర్యుడుగా ఆ పరమాత్మ యొక్క విభూతులే ప్రకాశిస్తున్నాయి. వీనిలో సూర్య విభూతి ఎంతో విశిష్టమైనది. దానిని ఆరాధించటం పరమాత్మ యొక్క ఆరాధనయే అవుతుంది. ఈ రీతిగా సూర్యోపస్థాన మంత్రములకు గల తాత్వికమైన పరబ్రహ్మ యొక్క ఉపాసనాపూర్వకమైన వ్యాఖ్యానమును మనకు మహర్షులు అందించారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.